ఈ దినపు వాక్య సందేశము, ఈ దినపు వాక్య సందేశము, నిలబడే అనుభవం నీకుంటే నువ్వు ఊహించని కార్యాలు పొందుతావు. యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వచనం చదువుదామండి. నా యందు నిలిచియుండుడి, మీ యందు నేను. ఎక్కడ నిలుచోవాలి? ఎవరి దగ్గర నిలుచోవాలి? దేవుడు అక్కడ నీవు నిలిచి ఉంటే, అనుభవం నీకుంటే నేను నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ఈ వారములో ఎక్కడ నిలుచోవాలి? నిలుచుంటే కార్యాలు ఏ ఏ కార్యాలు దేవుడు చేస్తాడు? గడిచిన దినాలలో ఎస్తేరమ్మ గారి కుటుంబంలో దేవుడు మాట్లాడాడు. ఏమంటే, నా యందు నిలిచి ఉంటే మీరు బహుగా ఫలిస్తారు. ఫలించాలి అంటే నిలిచి ఉండాలి. నిలిచి ఉండటం అంటే నాలో నిలిచి ఉండటం మీకు ఎలా తెలుస్తుంది అంటే, నా ప్రేమ యందు నిలిచి, దేవుని ప్రేమ యందు నిలిచి ఉండటం అంటే అర్థం ఏంటి? ఆయన ఆజ్ఞలు కట్టడలు గైకుంటే మీరు నా యందు నిలిచి ఉన్నట్లు లెక్క. మీరు నా యందు నిలిచి ఉన్నారంటే నా ప్రేమలో ఉన్నట్లు అర్థమవుతుంది. నా ప్రేమలో నిలిచి ఉన్నారంటే మీరు బహుగా ఫలిస్తారు. ఇప్పుడు దేవుడు అంటున్నారు, మీరు నిలిచి ఉండే అనుభవం నీకుంటే నీవు ఊహించని కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. అసలు మనం ఎక్కడ నిలుచోవాలి? చాలా మంది లోకస్తులు సినిమా హాల్ దగ్గర నుంచి ఉంటారండి, లేదా మందు షాప్ కాడ నిలబడతారు, లేదా లోకములో అనేక చోట్ల వ్యర్థమైన ప్లేస్ లో నిలుచుండేవారు చాలా మంది చూస్తున్నాం. అయితే నీ జీవితంలో నీ ఊహించని కార్యాలు, నువ్వు తలపట్టిన అద్భుతాలు, నువ్వెప్పుడు కలలో కూడా ఆలోచించని అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, ఊహకు అందని కార్యాలు నీ జీవితంలో జరగాలంటే నీవు నిలిచి ఉండే అనుభవంలో ఉండాలి. భక్తులు ఎక్కడ నిలబడితే ఆశీర్వాదం చూస్తారు. వారు నిలిచుండే అనుభవంలోనికి ఏ ఏ ప్లేస్ లో నిలిచుండే అనుభవంలోనికి వచ్చారు, ఏ ఏ ప్లేస్ లో నిలుచుంటే వారి జీవితాలు ఊహించని, తలంచని, ఆలోచించని అద్భుత కార్యాలు జరిగినవి చూస్తే గనక ఆదికాండ గ్రంథము 18వ అధ్యాయము 8వ వచనంలో ఒక ఆయన కనబడుతున్నారండి. ఆయన విశ్వాసులకు తండ్రి.
తరువాత అతడు వెన్నను పాలను తాను సిద్ధము చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలుచుండెను.
ఆ వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలిచి ఉండెను. దేవుని యొద్ద నిలిచి ఉన్నారండి. ఎవరు? అబ్రహాము గారు అంటే ఎవరి యొద్ద నిలుచున్నారు?
దేవుని యొద్ద
ఆయన దగ్గర, దేవుని దగ్గర ఏమేమి సిద్ధం చేశారు చెప్పాలి. ఒకటి వెన్న, పాలు, ఏంటమ్మా దూడ, క్రొవ్విన దూడ.
వెన్నను పాలను క్రొవ్వు దూడ.
తర్వాత ఇంకొకటి ఉంది పిండి వంట. ఏంటది? చపాతీలు.
పైన రాస్తుంటారు మాట. గోధుమ నలగాలంటే ఎక్కడికి వెళ్ళాలండి? రోడ్లోకి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? రోడ్డు. గోధుమ గోధుమగా ఉంటే ఆశీర్వాదం చూడలేము. గోధుమ గోధుమ ఉంటే ఇతరులకు ఉపయోగకరంగా ఉండదు. గోధుమ గోధుమ ఉంటే మన శరీరానికి ఆరోగ్యము ఉండదు. కానీ గోధుమ గింజ అంటే ఎక్కడికి వెళ్ళాలంట? రోడ్లోకి వెళ్తే రోడ్డులో ఉన్న ఆ గోధుమ గింజ పైన పోటు పడితే అది నలుగుతూ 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 నలుగుతున్న తర్వాత మెత్తని పిండి అయితే దాన్ని కలిపిన తర్వాత దాన్ని చపాతీ కిందనో పూరి కిందనో వేసుకుంటే మనుషులు తింటే దానికి ఆరోగ్యకరము. ఈ దినపు వాక్య సందేశంలో అబ్రహాము గారు, విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము గారు ఎక్కడ నిలుచున్నారంట? దేవుని యొద్ద నిలుచున్నారు. వారు భోజనము చేయుచుండగా ఆయన చెట్టు క్రింద నిలుచున్నారంట. వాళ్ళు భోజనం చేయడానికి ఏమేమి సిద్ధం చేశారంటే, ఒకటి మన చపాతీలు, ఏంటి మన వాడికి భాష ఏంటమ్మా? రొట్టె. ఏంటండి చెప్పాలి, ఏమి సిద్ధం చేశారు? రొట్టె. రెండోది ఏం సిద్ధం చేశారు? క్రొవ్విన దూడ. మూడోది ఏం చేశారు? వెన్న. నాలుగోది ఏం చేశారు? పాలు. ఈ దినాన్ని అబ్రహాము గారు దేవుడు పిలిచిన తర్వాత, ఆయన యొద్దకు వచ్చిన తర్వాత తన జీవితంలో గోధుమ గింజ ఎలా అయితే రోడ్డులో నలుగుతూ ఉందో తన జీవితం కూడా శ్రమలు అనే చేత నలుగుతూ ఉన్న సమయంలో అబ్రహాం అంట సమర్పణలో నిలిచి ఉన్నాడంట. దూడ ఏం చేయబడ్డదండి? తన పీకి నరికి వేయబడ్డది. ఈ దినాన్ని మన జీవితం కూడా దేంట్లో నిలబడాలి? దేవునిలో నిలబడ్డామనటానికి సూచన ఏంటంటే సమర్పణలో నిలబడాలి. బలి చేయబడిన పశువు వంటకి ఎలా సిద్ధమైనదో తలకాయ నరికితే దాని రూపులు కనబడతాయంటారా? చర్మం వస్తే దాని రూపు కనబడుతుంది అంటారా? ఈ దినాన్ని ఒక పశువు ఒక కూర వంటలోనికి మనకి కూరగా తయారవ్వాలంటే మేకనో గొర్రెనో మనం వధించామనుకుని తలకాయ నరికితే అది లేకపోతే మేకో గొర్రె మనకి తెలియదు. అదే రీతిలో చర్మం తీసేస్తామనుకో, ఏ రూపము ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. దాని లోపడున్న క్రొవ్వులు కూడా తీసేయాలంటండి. దాని లోపడున్న చేదును, క్రొవ్వును, కాలేయాలని తీసివేస్తేనే గాని ఒక వంటకు ఆ పశువు ఎలా సిద్ధమవదో, ఈ దినాన్ని క్రైస్తవ సమాజమైన మనము ఒక సమర్పణ, ఒక బలికి రావాలంటే, దేవుని యొద్ద నిలుచోవాలంటే, దేవుడు మన జీవితంలో అసాధ్యమైన కార్యాలు చేయాలంటే మనము కూడా పశువు ఎలా బలి అవుతుందో ఒక మనిషి ఆహారానికి మన జీవితము కూడా సజీవ యాగంగా దేవునికి సమర్పించుకోవాలంట. సజీవ యాగంగా వాక్యం విన్నప్పుడు సమర్పించుకుంటున్నాం, దేవుని ఆరాధించినప్పుడు సమర్పించుకుంటున్నాం, ఎవరైనా భక్తులు వాక్యం చెప్పినప్పుడు హృదయాలు కదిలి నేను కూడా ఆ భక్తుల వలె జీవించాలని సమర్పణ చేసుకుంటున్నాం.
కానీ సమర్పణ చేసుకున్న సమర్పణ కొంతకాలం ఉంటుంది, తర్వాత ఏమైపోతుంది? కానీ అబ్రహాము కష్టం వచ్చినా, బాధ వచ్చినా, శ్రమ వచ్చినా, తన జీవితం నలిగిపోతూ ఉన్నా సరే తన సమర్పణలో నిలిచి ఉన్నాడంటండి. ఏదైతే నిబంధన చేసి దేవుని దగ్గర నిలబడ్డాడు, ఆ సమర్పణ అంట ఎన్ని కష్టాలు వచ్చినానంట విడిచిపెట్టలేదంట. సమర్పణలో అబ్రహాము నిలిచి ఉన్నాడంట. జీవితాల్లో సమర్పణలు చేసేస్తున్నాం, మొక్కుబళ్ళు చేసేస్తున్నాం, ఎన్నెన్నో మనం మన వాగ్దానాలు దేవునికి ఇచ్చేస్తున్నాం. కానీ కొన్ని కొన్ని పరిస్థితులు కలిగేటప్పటికి ఆ సమర్పణలో, ఆ వాగ్దానాలు, ఆ దేవునికి ఇచ్చిన నిబంధనలు అన్నీ కూడా ఏమైపోతున్నాయండి? ఊహించని అద్భుతం నీ జీవితంలో జరగాలంటే అబ్రహాము వలె ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా నీ సమర్పణలో, నీ తీర్మానంలో, నీ వాగ్దానంలో, నీ నిబంధనలో నీవు నిలిచి ఉంటే దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో ఊహించని అద్భుత కార్యం చేయబోతున్నాను. రెండోది వెన్న. వెన్న అనగా మృదుత్వం అంట. ఏంటమ్మా? తగ్గించుకునే మనసు అంట, లోబడే తత్వం అంట. వెన్నను చూడండి, మనం ఎలా కలిపినా ఎలా అంటే ఇలా వస్తుంది, అలా అంటే అలా వస్తుంది. ఎలా పడితే మనం ఏ రీతి ఆకారం చేస్తున్నా ఆ రీతిలోనికి మార్చబడేది వెన్న. ఇట్లా ఇలాగా కొంచెం వేడిలో పెట్టడానికి ఏమైపోతుంది? కరిగిపోతుంది. ఇది నేను మన జీవితము కూడా ఆనాడు అబ్రహాము జీవితం ఎలా ఉందంటే లోబడే తత్వం, మృదుత్వం, విధేయత. దేవుడు ఏ మార్గములో నడిపించినా, ఏ కష్టములో నడిపించినా, ఎటువంటి స్థితిలోనికి తీసుకువెళ్ళినా, అసలు కనాను శపించబడిన దేశం అంటండి. దేవుడు పిలిచింది ఏమని? అబ్రహాం, నీవు నన్ను వెంబడిస్తే, నేను చూపించే దేశానికి వస్తే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు పిల్లలు లేరు కదా, ఆ బిడ్డలు నీకు ఇస్తాను, నీ జీవితంలో ఊహించని ఆశీర్వాదం నీకు ఇస్తాను అబ్రహాం, నాతో రా అంటే చూచి చూడకుండా దేవుడిచ్చిన మాటను బట్టి దేవుని దగ్గరకు వచ్చేస్తారండి. వస్తూ వస్తూ అబ్రహాంకి ఆశీర్వదించబడిన దేశం ఇచ్చారా దేవుడు? శపించబడిన ఏ దేశము? శపించబడిన దేశాన్ని ఇచ్చారు. అక్కడ మొక్కలు లేవండి, అప్పటికి ఆశీర్వాదకరమైన చెట్లు లేవండి, సరైన ఫలాలు లేవండి. అటువంటి దేశం అబ్రహాం నిలబడితే తల వంచేశారంటండి అబ్రహాం. వెన్న వలె దేవునికి లోబడిపోయాడు. చివరాఖరికి మనం మాట్లాడుకున్నాం, ప్రేమించిన కుమారుడు ఎవరండి? తను నలిగిపోతున్న సమయంలో కూడా దేవుని మాటకు విధేయతను చూపించారు అనటానికి చూపిస్తున్నాను. తను ప్రేమించిన కుమారుడు, తన కుమారులు లేరు, బిడ్డలు లేరు, తన తమ్ముడు లేదా తన అన్న కుమారుడే నా కుమారుడు అని పెంచుకుంటున్న ఆ బిడ్డ కూడా తనని విడిచి వెళ్ళినప్పుడు ఎంత ఏడ్చుంటాడో, ఎంత హృదయము గాయమైపోయి ఉంటుందో, ఎంత హృదయము ఆవేదన అయిపోయి ఉంటుందో. ఇంకా తన జీవితంలో, తన లైఫ్లో అన్నీ కూడా పోయినవనే స్థితిలోనికి అబ్రహాం వెళ్ళిపోయి ఉంటాడండి. అయినను దేవుని చిత్తానికి లోబడిపోయాడు.
వెన్న అనగా ప్రతి విషయంలో దేవునికి లోబడే తత్వంలో ఎవరైతే నిలిచి ఉంటారో దేవుడు వారి జీవితంలో ఊహించని కార్యాలు చేస్తారు. లోబడే తత్వం ఉన్న వాళ్ళంట లోబడే స్థితిలోనికి, లోబడే మనసులోనికి, విధేయత చూపించే మనసు ఉన్న వారిని ఊహించని కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. మనకు తెలియదండి ఒక అద్భుతం జరుగుతుంది, మనకు తెలియదండి ఒక ఆశ్చర్యకరం మన వెనకాల ఉందని తెలియదు. కానీ లోబడి ప్రతి విషయంలో లోబడే వారికి తప్పకుండా దేవుని కార్యాలు చూస్తాము అని మధ్యాహ్న కాల సమయం దేవుడు వాగ్దానం చేస్తున్నారు. మొదటిగా దేంట్లో నిలుచోవాలంట? సమర్పణ. అబ్రహాం అంట ప్రతి క్షణములో కూడా, ప్రతి క్షణములో కూడా, ప్రతి నిమిషంలో కూడా ఆయన సమర్పణలో నిలిచి ఉన్నాడంట. ఆయన జీవితంలో ఎంతో మంది ఉన్నారు పనోళ్ళు, ఎంతో మంది ఉన్నారండి, ఎంతో ఆస్తి ఉందండి అబ్రహాముకి. ఆస్తి లేనప్పుడు సమర్పణలో నిలిచి ఉన్నాడంట. ఆస్తి వచ్చి విస్తరణ వచ్చిన తర్వాత కూడా పనోళ్ళు వచ్చినా, బంధువులు వచ్చినా, స్నేహితులు వచ్చినా ఎంత మందిన తన సమర్పణలో నిలిచి ఉన్నాడు. కాబట్టి అబ్రహాము జీవితంలో ఊహించని అద్భుతం జరిగింది. ఏంటి అద్భుతమో చెప్పమంటారా? శాస్త్రానికి, ప్రపంచానికి, సైన్స్కి అంతు పట్టని గొప్ప అద్భుతం అబ్రహాము జీవితంలో జరిగింది. 100 సంవత్సరాలు ముసలోడైన అబ్రహాముని 90 సంవత్సరాలు శారా జీవితంలో అన్నీ కూడా పాడైపోయి ఉడికిపోయి ఇంకా పనికి రావు అని సైన్స్ చెప్తే అబ్రహాము సమర్పణలో నిలిచి ఉన్నాడు కాబట్టి, అబ్రహాము లోబడే తత్వంలో నిలిచి ఉన్నాడు కాబట్టి, అబ్రహాము పరిశుద్ధతలో, పాలనగా ఏంటి? పరిశుద్ధత. పరిశుద్ధతలో తన జీవిత కాలం అది ప్రభువు పిలిచిన నాటి నుండి ప్రభువు తన దగ్గరకు వచ్చి ఆశీర్వదించేంత వరకు, కడ వరకు పరిశుద్ధతలో నిలిచి ఉన్నాడు. కాబట్టి అబ్రహాము ఊహించని ఆలోచన మర్చిపోయాడంటే అబ్రహాం ఏమైపోయాడంటమ్మా? నాకు పిల్లలు పుడతారనేది మర్చిపోయాడంట అబ్రహాం. మొదటగా దూడ వధించబడిన దూడ దేనికి సమర్పణ? సమర్పణకు. దేనికండి? రెండవది వెన్న దేనికి సూచన? లోబడి తగ్గింపు విధేయతకు సూచన. మూడోది పాలు ఉన్నాయి అక్కడ, ఏమున్నాయండి? ఆ పాలు పరిశుద్ధతకు సూచన, పరిశుద్ధతకు సూచన. అబ్రహాము ఈ మూడింటిలో నిలిచి ఉన్నారు కాబట్టి దేవుడు అబ్రహాము యొద్దకు వచ్చి, అబ్రహాం నేను నిన్ను పిలిచినప్పుడు చెప్పాను చూసావు, నీకు ఒక కుమారుని ఇస్తానని, ఇదిగో మరలా అతని యొద్దకు వస్తాను, నీవు కోరుకున్న నీ గర్భములో నీ భార్య ఒడిలో ఒక బిడ్డను ఉండబోతున్నారని వాగ్దానం చేశారు. ఊహించని, ఆలోచించని, మర్చిపోయిన జీవితానికి మరలా దేవుడు ఊరటనిచ్చి, ఊరటనివ్వటమే కాదండి, నిజముగా తన జీవితంలో కార్యములు చేసి దేవుడు ఎందుకు చేశారు ఆయన ఊహించని గొప్ప కార్యము?
దేవునిలో నిలిచి ఉండటం అంటే అర్థం ఏంటి? సమర్పణలో నిలుచోవాలి. రెండోది విధేయత, తగ్గింపు, లోబడే తత్వంలో నిలుచోవాలి. మూడవది పరిశుద్ధత. ఈ మూడు అనుభవాలు ఎవరిలో అయితే ఉంటాయి వారు ఎవరిలో నిలిచి ఉన్నట్టు? అబ్రహాము దేవునిలో నిలిచి ఉన్నారు కాబట్టి అబ్రహాము ఊహించని గొప్ప కార్యము దేవుడు తన జీవితంలో జరిగించారు. ఈ దినము నీవు కూడా దేవునిలోనే కనుక నిలిచి ఉంటే నా దేవుడు అంటున్నారు, నీ జీవితంలో కూడా ఊహించని గొప్ప కార్యము చేయబోతున్నానని వాగ్దానం చేస్తున్నారు. రెండవదంటే ఆయన సన్నిధిలో నిలిచోవాలంటే ఆదికాండ గ్రంథము 18వ అధ్యాయం 22వ వచనం.
ఆ మనుషులు అక్కడి నుండి తిరిగి సొదొమ వైపుగా వెళ్ళిరి.
ఆ మనుషులు అక్కడి నుండి తిరిగి సొదొమ వైపుకు వెళ్ళిరి.
అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుండెను.
అబ్రహాము ఇంకను యెహోవా సన్నిధిని నిలిచి ఉండెను. అబ్రహాము రెండో అనుభవం ఏంటంటే, ఎక్కడ నిలిచి ఉన్నారంట?
సన్నిధిలో నిలుచుండెను.
మొదటగా దేవునిలో నిలిచి ఉన్న అనుభవం. అబ్రహాములో ఉన్న అనుభవం ఏంటండి? సన్నిధిలో నిలిచి ఉండట. దేవుని సన్నిధి విడిచిపెట్టే అనుభవం ఉంటే దేవుడు మన జీవితంలో కార్యాలు, దేవుని ఆరాధించడం విడిచిపెట్టిన, వ్యక్తిగత ప్రార్థన మర్చిపోయినా, సంఘ ప్రార్థన మర్చిపోయినా, పరిశుద్ధ సహవాసం మర్చిపోయినా, దేవుని సముఖంలో సమాజంగా కూడే అనుభవాలు విడిచిపెట్టిన మన జీవితాల్లో కార్యాలు జరగటం అసాధ్యమండి. మన జీవితాల్లో కార్యాలు వెంబడి కార్యాలు జరగాలంటే మనం ఎవరిలో నిలుచోవాలి? మొదటగా దేవునిలో నిలిచిన మనము, రెండోది దేవుని సన్నిధిలో కూడా. ఒకప్పుడు మనకి సరైన సంఘం దొరకలేదు, సరైన ఆత్మీయులు దొరకలేదు, సరైన అభిషేకం కలిగిన సేవకులు దొరకలేదు. ఇప్పుడు సరైన సంఘం దొరికింది, సరైన అభిషేకం కలిగిన వారు దొరికారు, సరైన ఆత్మీయులు దొరికారు. అయినా కొన్ని కొన్ని కష్టాలు వచ్చి మన హృదయం ఏమంటది? సరైన సంఘం దొరికాక సంఘాన్ని విడిచిపెట్టామనుకోండి, ఆ సంఘం విడిచిపెడితే ఇంకొక సంఘములో మన ఆత్మీయ జీవితం వర్ధిల్లదు. అభిషేకం కలిగిన వారిని ఒక్కసారి దేవుడు మనకి ఇస్తాడని చేతికి అందిస్తారంట. ఎవరిని అందిస్తారు? అభిషేకం కలిగిన వారిని, ప్రార్థనా పరుల్ని, సరైన ఆత్మీయుల్ని ఒక్కసారి దేవుడు మన చేతికి అందిస్తారంట. ఆ చేతికి అందించిన సమయంలో కొన్ని కష్టాలు, కొన్ని అవరోధాలు, కొన్ని గలిబిలులు, కొన్ని సమస్యలు, కొన్ని విరోధాలు ప్రతిదీ కూడా వస్తూనే ఉంటాదంటండి. ఆ వస్తూ ఉన్న సమయం వాటిని ఎదిరించాలి తప్ప అభిషేకము ఆత్మతో లేకపోతే ప్రార్థనా పరులు పరిశుద్ధులతో సహవాసాన్ని విడిచిపెట్టడానికి వీల్లేదంట. ఎన్ని కష్టాలు వచ్చినా అటువంటి వ్యక్తులతో మనం చెయ్యి పట్టుకుని నిలిచి ఉంటే దేవుడు ఊహించని కార్యాలు మన జీవితంలో చేస్తారు. ఏ కార్యం చేస్తారు? ఊహించని అద్భుత కార్యాలు జరగాలంటే ఎక్కడుండాలి? దేవుని సన్నిధిలో నిలిచోండి. ఎక్కడుండాలి? ఎంతమంది దేవుని సన్నిధిలో ఉంటున్నారు? చేతులెత్తి స్తోత్రం చెప్దామండి. దేవుని సన్నిధి అంటే ఏంటి? ప్రార్థన చేయుట. రేయి మొదటి జామున ప్రార్థించే దేవుని స్తోత్రం చెప్దాం. ఈ పిల్లలందరూ క్షేమంగా ఉండాలంటే రేయి మొదటి జామున లేచి ఏం చేయాలి? నేను చచ్చిపోయినట్లు మనం నిద్రపోతాం. ఆ నిద్రపోతున్న సమయంలో మన పసిపిల్లల్ని, మనల్ని, భార్యల్ని, భర్తల్ని కాపాడుతుంది ఎవరు అనుకుంటున్నారు?
ఆ క్షణంలో కనుక దుష్టుడు ఎన్ని ఎన్ని గలిబిలి చేస్తాడో తెలుసండి. రాత్రులు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయే వాళ్ళు ఎంతమంది ఉంటా లేదు. రాత్రులు అప్పటికప్పుడు నొప్పులు వచ్చి, గ్యాస్ నొప్పులు వచ్చి, 24 గంటలు నొప్పి వచ్చి హాస్పిటల్ అంబులెన్స్ మీద తీసుకెళ్లే వాళ్ళు ఎంతమంది ఉండలేదు. ఆ నైట్ అనేకమైన విషపు పురుగులు కుట్టి అనేక మంది ప్రాణాలు కోల్పోతున్న వాళ్ళు ఎంతమంది ఉండటం. కానీ నిన్ను, నీ భార్య, నీ పిల్లలు, నిన్ను, నీ భర్త, నీ పిల్లల్ని అనుక్షణము కనుపాప వలె దేవాది దేవుడు కాపాడుతున్నాడంటే నీవు దేవుని సన్నిధిలో నీ ఇంటిలో జరగకుండా నిర్లక్ష్యం పెడుతుంటే అపవాదికి చోటిచ్చినట్టు కాదండి. మీరు దేవుని ప్రార్థన నీ అంతరంగంలో ఉన్న ప్రతి పాపపు స్వభావాన్ని సైతము పెల్లగించేస్తుంది. మన ఇంటిలో దేవుని సన్నిధి జరగకుండా, వ్యక్తిగతంగా దేవుని సన్నిధి చేయకుండా, దేవుని సన్నిధిలో మొరపెట్టకుండా, దేవుని సన్నిధిలో నిలిచి లేకుండా, ప్రార్థనలో ఒక గంట దేవుని సన్నిధిలో నువ్వు నిలిచి ఉంటే 24 గంటలు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కాపాడతాడే. ఒక గంట దేవుని సన్నిధిలో నిలిచి ఉండడానికి ఇబ్బంది పడిపోతున్నారు. ఒక గంట దేవుని సన్నిధిలో కనిపెట్టడానికి ఇబ్బంది పడిపోతున్నారు. ఒక గంట దేవుని వాక్కు కొరకు, దేవుని ప్రసన్నత కొరకు, దేవుని స్వరము కొరకు ఆశతో ఎదురు చూడవలసిన మనము ఇబ్బందులు పడిపోతున్నారు. 24 గంటలు ఒక పనోడిలాగా, ఒక లేకపోతే కూలివాడిలాగా, ఒక లేకపోతే కాపాడే కాపలాదారుడుగా దేవుడు నీ చుట్టూ తిరుగుతూ కన్ను పాప వలె చీమ కూడా నీకు హాని చేయకుండా ఆయన కాపాడుతున్నాడు కదా. కానీ అబ్రహాం అనుభవంలో తన పశువుతో సహా భద్రంగా కాపాడబడతాను గల కారణం ఏంటో చెప్పమంటారా? దేవుని సన్నిధిలో నిలిచి ఉండే అని అబ్రహాం అనుభవం ఉంది. మొదటిగా దేవునిలో నిలిచి ఉండాలి. దేవునిలో నిలిచి ఉండాలంటే సమర్పణ, విధేయత, పరిశుద్ధత, ఈ మూడు అనుభవాలు ఎవరిలో ఉంటే వారు ఎవరితో దేవుడు నిలిచి ఉన్నట్టు? దేవుడు. రెండోది దేంట్లో నిలుచోవాలి? దేవుని సన్నిధిలో నిలిచి ఉంటే ఆయన మేలు చేసిన కీడు చేసిన నీకు చెప్పకుండా చేయటంట. మేలు చేసినా, నీ ఇంట్లో మేలు జరిగినా కీడు జరిగినా, పక్కింట్లో మేలు జరిగినా కీడు జరిగినా నీకు చెప్పకుండా ఆయన దాటి వెళ్ళిపోడట. అంటే దేవాది దేవుడే నీకు నాకు స్నేహితుడుగా మార్చబడతాడట. ఎవరండి మనకి ప్రతి విషయము దాచుకోకుండా చెప్పేది ఎవరండి? ఒక స్నేహితుడు మాత్రమే. చెప్పుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఎవరు లోకంలో? ఒక నిజమైన స్నేహితుడికి మాత్రమే చెప్పుకోగలుగుతాం. ఆ నిజమైన స్నేహితుడే నువ్వు దేవుని సన్నిధిలో నిలిచి ఉండే వారిగా ఉంటే గనక నేనే నీకు నిజమైన స్నేహితుడిగా మార్చబడతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మూడోది చూసుకుంటే ముగించేస్తున్నాను. యోహాను సువార్త 18వ అధ్యాయం 25వ వచనం, సిలువ యొద్ద నిలుచోవాలంటే. సిలువ అనగా శ్రమలు, సిలువ అనగా కష్టాలు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని వ్యాధులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనము ఎక్కడ నిల్చోవాలంట?
సిలువే విలువిస్తుంది మనిషి జీవితానికి, సిలువే పరిశుద్ధపరుస్తుంది మనిషి జీవితాన్ని, సిలువే మన జీవితంలో ఉన్నతమైన స్థితిని కలిగిస్తుంది. ఆ సిలువ యొద్ద నిలుచున్న ప్రతి ఒక్కరికంట దేవుడు ఎవ్వరికి ఇవ్వలేని గొప్ప బాధ్యతలు అప్పగిస్తారంట. ఎక్కడ నిలుచోవాలి? దేవుని సన్నిధిలో నిలుచోవాలి. ఎక్కడ నిలుచోవాలి? సమర్పణలో నిలుచోవాలి. ఎక్కడ నిలుచుండాలి? విధేయతలో నిలుచుండాలి. ఎక్కడ నిలుచుండాలి? పరిశుద్ధతలో నిలుచు. ఎక్కడ నిలుచుండాలి? సిలువ యొద్ద నిలిచి ఉంటే దేవుడు ఊహించని అద్భుతమైన గొప్ప కార్యం మన జీవితంలో చేయునుగాక. ఏదైతే నా జీవితంలో జరగదు ఈ కార్యం అనుకుంటున్నావో, కానీ నా దేవుడు నీ జీవితంలో ఆ కార్యాన్ని చేస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. రెండోది ఆయన అంటున్నారు, నేనే నీకు స్నేహితుడిగా మార్చబడబోతున్నాను అంటున్నాడు. మూడోది అంటున్నారు, ఎవ్వరికి ఇవ్వలేని బాధ్యతలు నా సంకల్పం నీ చేతిలో పెట్టబోతున్నానని వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక.